శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. రక్షాబంధన్, అదే రాఖీ పండుగ, అదే జంధ్యాల పౌర్ణిమ, అదే శ్రావణ పౌర్ణిమ, అదే పర్వాల పౌర్ణిమ. రేపే ఆగస్టు తొమ్మిది. ఈ శుభఘడియ ఏ సమయంలో రాఖీ కట్టాలి అనే విషయాన్ని ఒక్కసారి మనం గమనించినట్లయితే, అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముడు, అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముడు, వారి మధ్య ఉండే పవిత్రమైన బంధం మరింత బలపడాలని, ప్రతి విపత్కర పరిస్థితిలో, ప్రతి ఆపదలో నాకు అన్న తోడుగా ఉన్నాడనే భరోసాతో చెల్లెలు, నాకు తమ్ముడు తోడుగా ఉన్నాడనే భరోసాతో అక్క ఎంతో ఆనందంతో ఈ రాఖీ కట్టి తగు మిఠాయిలు పంచి తదుపరి అన్న కానీ తమ్ముడు కానీ వారికి ఇష్టమైన బహుమతులు కూడా సోదరులకి సోదరీమణులకి ఇస్తారు. ఇటువంటి సందర్భం చాలా బలంగా ఉండాలి. ఈ సందర్భం ఒక మంచి కాలంలో కట్టినట్లయితే ఆ మహావిష్ణువు, ఆ మహాలక్ష్ముల అనుగ్రహం మెండుగా ఉంటుందని ఈ శ్రావణ మాసంలో మా Harihara Devotional ఛానల్ వారు ఈ కింది సమాచారం మీకు అందిస్తున్నారు. రాఖీ కట్టడానికి శుభ సమయం శ్రావణ పౌర్ణిమ తిథి రేపు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి రేపు మధ్యాహ్నం ఒంటి గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ ఏ సమయంలో రాఖీ కడితే బాగుంటుంది, అత్యంత అనుకూలమైన సమయాన్ని ఒక్కసారి మనం గమనించినట్లయితే మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకు అభిజిత్ ముహూర్తంలో ప్రతి సోదరి తన సోదరుడికి రాఖీ కట్టినట్లయితే ఆ బలం, ఆ బంధం చాలా బలంగా ఉంటుందని, ఎటువంటి కష్టాల్లో అయినా సరే ఆ సోదరికి సోదరుడు అండగా ఉంటాడని, ఆ మహావిష్ణువు మహాలక్ష్మి అనుగ్రహం పుష్కలంగా ఉంటుందని మా ఛానల్ వారు మీకు అందిస్తున్నారు. ఈ సమయం వీలు కానప్పుడు, ఏ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు యాభై మూడు నిమిషాల మధ్య వీలు కానప్పుడు, రేపు ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల మధ్య సెకండ్ ఆప్షన్. ఫస్ట్ ఆప్షన్ పన్నెండు నుంచి పన్నెండు యాభై మూడు రేపు మధ్యాహ్నం. సెకండ్ ఆప్షన్ రేపు ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలు. ఈ పది గంటల నలభై నిమిషాల ముందే రాహుకాలం అయితేనేమి, వర్జ్యమైతేనేమి, గుళిక, దుర్ముహూర్తం అన్నీ కూడా పోతాయి. పది నలభై ఏడు టు వన్ ట్వంటీ ఫోర్ మీ వీలును బట్టి, లేదా మంచిగా వీలుందన్నట్టయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు యాభై మూడు నిమిషాలు కట్టినట్టయితే ఆ అన్న చెల్లెల మధ్య బంధం, అక్క తమ్ముల మధ్య బంధం బలంగా ఉంటుంది. అన్ని రకాల్లో ఎటువంటి బాధలు లేకుండా వారు నిండు నూరేళ్ళు ఆనందంతో జీవిస్తారు. Thank you very much.